Siddipet జిల్లా దుబ్బాక మునిసిపల్ కార్యాలయంలో భాగ్యరెడ్డి వర్మ 137వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన చిత్రపటానికి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాస్ రెడ్డి పూలమాల వేసి నివాళులు అర్పించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల హక్కుల కొరకు అహర్నిశలు కృషి చేసిన మహనీయుడు భాగ్యరెడ్డి వర్మ అని, వారి ఆశయ సాధన కోసం అందరం కట్టుబడి పనిచేయాలని అన్నారు. హైదరాబాద్ సంస్థానంలో బాలబాలికల కోసం 26 పాఠశాలలను స్థాపించి వారి అభ్యున్నతికి కృషి చేశారని అన్నారు. దేశ స్వాతంత్ర సామాజిక ఉద్యమాల్లో కీలక పాత్ర పోషించిన భాగ్యరెడ్డి వర్మను ప్రజలు ఎప్పుడు గుర్తుంచుకుంటారన్నారు. కార్యక్రమంలో మున్సిపల్ మేనేజర్ శ్రీనివాస్, మున్సిపల్ సిబ్బంది పాల్గొన్నారు.
సంఘ సంస్కర్త, అభ్యుదయవాది అయిన శ్రీ భాగ్యరెడ్డి వర్మ గారి జయంతి కార్యక్రమం ఈరోజు అధికారికంగా మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించుకోవడం జరిగింది. 1888 మే 22న జన్మించిన మాదిరి భాగయ్యగా సుపరిచితమైన భాగ్యరెడ్డి వర్మ గారు దళితుల అభ్యున్నతి కోసం, అదేవిధంగా బాలికల విద్య కోసం ఎంతగానో కృషి చేయడం జరిగింది. జగన్మిత్ర మండలి, ఆది హిందూ సోషల్ సర్వీస్ లీగ్ లాంటి సంస్థలు స్థాపించి బాలికల విద్య కోసం చాలా కృషి చేయడం జరిగింది. అదేవిధంగా కులవివక్ష లేని సమాజం కోసం కూడా ఆయన వంతు కృషి చేయడం జరిగింది. దళితులకు కూడా దేవాలయ ప్రవేశం, దళితులకు అన్ని రకాలుగా అవకాశాలు ఇవ్వాలని ప్రభుత్వంతో పోరాడిన వ్యక్తి మన భాగ్యరెడ్డి వర్మ గారు. ఈరోజు ఆయన జయంతి కార్యక్రమం ఆనందోత్సాహాల మధ్యలో ఆఫీస్లో అధికారికంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఆశయాలను గుర్తిస్తూ అదేవిధంగా ఆయన చూపిన బాటలోనే కులవివక్ష లేని సమాజం కోసం పోరాడాలని తీర్మానించుకోవడం జరిగింది.